శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. లోకంలో దుర్జనులు సజ్జనులు అని రెండు రకాలుగా వ్యక్తులు కనపడుతూ ఉంటారు. ఉత్తములు అధములు అని. ఎట్లా మరి వారిని ఎట్లా గుర్తించవచ్చు అంటే వాళ్ళంతా మనతో పాటే కలిసి ఉంటారు, కానీ వారి భేదాన్ని మనం ఎట్లా గమనించాలి అంటే దుర్జనో విషమాదత్తే దుర్గంధమివ సూకరః సజ్జనశ్చ గుణగ్రాహి హంసః క్షీరమివాంభసః. దుర్మార్గుడు ఎంతసేపటికి దోషాలనే వెతుకుతూ ఉంటాడు, రంధ్రాన్వేషణ చేస్తూ ఉంటాడు. ఎట్లా దానికి ఉదాహరణ ఏమిటి అంటే దుర్గంధమివ సూకరః, పంది ఎప్పుడూ కూడా బురదలోనే తిరుగుతూ ఉంటుంది, బురదనే తవ్వుతూ ఉంటుంది. పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అని మనకు సా లోకంలో వాడుక కూడా ఉన్నది. అట్లాగే ఉత్తములైన వాళ్ళు సజ్జనచ్చ గుణగ్రాహి, ఉత్తములైన వాళ్ళు మంచి గుణాలనే గ్రహిస్తూ ఉంటారు. దానికి ఉదాహరణ ఏమిటి అంటే హంస క్షీరమివాంభసః, హంస నీరక్షీర న్యాయం అంటారు. హంస ముందు పాలను నీళ్లు కలిపిన పాలను గనక హంస ముందు పెట్టినట్టయితే అది కేవలం పాలను మాత్రమే గ్రహించి నీటిని వదిలిపెడుతుంది. ఆ రకంగా ఉత్తములైన వాళ్ళు కూడా మంచిని మాత్రమే గ్రహించి చెడును వదిలిపెడతారు. ఇక ఇంకొక లక్షణం ఏమిటి అంటే తక్షకస్య విషం దంతే వృశ్చికాయా విషం శిరః మక్షికాయా విషం శిరః వృశ్చికస్య విషం పుచ్చం సర్వాంగే దుర్జనో విషం. తక్షకస్య విషం దంతే, పాముకు పళ్ళల్లో విషం ఉంటుంది, కూరలల్లో విషం ఉంటుంది. మక్షికాయ విషం శిరః, ఈగలకు శిరస్సులో విషం ఉంటుంది. అట్లాగే వృశ్చికస్య విషం పుచ్చం, తేలుకేమో తోకలో విషం ఉంటుంది. కానీ సర్వాంగే దుర్జనో విషం, దుర్జనుడైన వాడికి దుర్మార్గుడైన వాడికి అన్ని అవయవాలు శరీరము నిండా నిలువెల్లా విషమే ఉంటుంది అని అర్థం. దాన్నే సుమతి శతకకారుడు ఏమన్నాడు అంటే తల నుండు విషము ఫణికిని వెలయంగా తోక నుండు వృశ్చికమునకున్ తలతోక ఎనక నుండును కరుణకు నిలువెల్ల విషము గదరా సుమతి అని. ఈ రకంగా ఇంకొకటి ఏమిటి అంటే పాషాణో భిద్యతే టంకై వజ్రం వజ్రేణ భిద్యతే సర్పోపి భిద్యతే మంత్రై దుష్టాత్మా నైవ భిద్యతే. పాషాణో భిద్యతే టంకై, ఆ ఒక రాయిని కొట్టాలి అంటే సుత్తే మొదలైన వాటితో కొట్టినట్టయితే రాయి పగులుతుంది. వజ్రం వజ్రేణ భిద్యతే, వజ్రాన్ని మరొక వజ్రంతో కోయవచ్చు. సర్పోపి భిద్యతే మంత్రై, పాము కాటును మంత్రబలం చేత తగ్గించవచ్చు, ఆ విషయాన్ని తగ్గించవచ్చు. కానీ దుష్టాత్మ నైవ భిద్యతే, దుర్మార్గుడైన వాణ్ణి ఏ రకంగా కూడా మనము తప్పించలేము, వదిలించలేము, మంచి మార్గానికి తేలేము అని. ఈ రకంగా దుర్మార్గుల జోలికి వెళ్లకుండా సన్మార్గుల యొక్క సహవాసం చేసినట్టయితే మనకు అన్ని విధాలా మేలు జరుగుతూ ఉంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు.